నమస్కారం, నేను Sahasra, welcome to our channel. తెలంగాణలో సినిమా పరిశ్రమ చాలా అభివృద్ధి చెందింది. ప్రపంచవ్యాప్తంగా టాలీవుడ్ అనేది పేరుగాంచింది, మీ అందరికీ తెలిసిందే. అయితే సినిమా పరిశ్రమని ఆంధ్రప్రదేశ్ కూడా తరలిస్తున్నాం, వైజాగ్ కూడా స్టూడియోలో కట్టి వైజాగ్ తరలిస్తున్నాం అని అప్పట్లో వార్తలు వచ్చినా కానీ గత ప్రభుత్వంలో అది సాధ్యం పడలేదు. మరి కొత్తగా అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ఈ సినిమా పరిశ్రమని అభివృద్ధి చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? మరి ఒకవేళ అలాంటి అవకాశాలు ఉంటే సినిమా పరిశ్రమ హైదరాబాద్ నుంచి ఏపీకి తరలి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయా? ఎటువంటి అంశాల మీద మనం మాట్లాడదాం హేమసుందర్ గారితో, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, టాలీవుడ్ అనేది పెద్ద పరిశ్రమ. ఈ పరిశ్రమ ఎంతో మందికి భవిష్యత్తు గురించి చెప్పలేక కానీ అట్లీస్ట్ టైంకి ఫుడ్ పెట్టడం కానీ, వాళ్ళ బాగోగులు కానీ, చాలా ఇన్కమ్ కానీ టాలీవుడ్ నుంచి అయితే రావడం జరుగుతుంది. ఇంత భారీ పరిశ్రమ హైదరాబాద్కే పరిమితం కాకుండా ఆంధ్రప్రదేశ్కి కూడా రావాలని ఏపీ ప్రజలు ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. మరి వారి కల ఏమైనా ఈసారి నెరవేరుతుందా టీడీపీ కూటమి వచ్చిన తర్వాత?
అంటే ఇండస్ట్రీ కేంద్రీకృతం అయిపోయి ఉంది ఇక్కడ. తెలుగు ఇండస్ట్రీ అనేది అంటే ఒకప్పుడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఇండస్ట్రీ ఉండేది, చాలా భాషల సినిమాలు అక్కడ ఉండేవి. అక్కడి నుంచి హైదరాబాద్ రావడమే ఒక గగనంగా మారింది. కాకపోతే షూటింగ్ల పరంగా కానీ ఇతరత్రా కానీ లొకేషన్స్ పరంగా కానీ ఏపీలో దీన్ని ఇంకా డెవలప్ చేయడానికి ఏ మేరకు అవకాశాలు ఉంటాయి అనే దాని మీద కూడా ఫోకస్ పెట్టారు సినిమా రంగ పెద్దలు. దీని మీదే వాళ్ళు ఏంటంటే ముఖ్యమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారిని, తర్వాత ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారిని, అలాగే IT మంత్రి లోకేష్ గారిని, తర్వాత కందుల దుర్గేష్ సినిమాటోగ్రఫీ మంత్రి, వీళ్ళని కలిసి వీళ్ళ అపాయింట్మెంట్ అడిగారు. వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోయి చర్చిస్తారు వీళ్ళు. అంతవరకు జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఛాంబర్ పెద్దలు దామోదర ప్రసాద్ గారు, ప్రసన్న కుమార్ గారు, దిల్ రాజు గారు వీళ్ళు బాలకృష్ణ గారిని కలిసి మొన్న అభినందించారు. ఎందుకంటే ఓ పక్కన హిందూపురం ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ సాధించారు. ఆ తర్వాత ఆయన క్యాన్సర్ హాస్పిటల్ పరంగా సేవలు అందిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే బాలకృష్ణ గారికి సినిమా కెరీరు స్టార్ట్ అయ్యి 50 ఏళ్ళు అయ్యింది. ఈ సందర్భంగా కూడా కలిసి అభినందించారు.
ఓకే, ఇప్పుడు సినిమాకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఎవరైతే ఉన్నారో సెలబ్రిటీస్ అంతా కూడా ఇప్పుడు కందుల దుర్గేష్ గారిని కానీ, లోకేష్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు కానీ కలవబోతున్నారని వార్తలు వస్తున్నాయి. అది ఎప్పుడు ఎట్లా జరుగుతుంది?
అంటే 24వ తారీఖున ఈసీ మీటింగ్ ఉంది. ఈ లోపు నేను అనుకోవడం ఈసీ మీటింగ్ లోపు వీళ్ళు అపాయింట్మెంట్ అడిగారు, చర్చిస్తారు నేను అనుకోవడం. లేదా 24వ తారీఖే కలవచ్చేమో. ఈసీ మీటింగ్ కూడా విజయవాడలో పెట్టుకున్నారు వాళ్ళు.
ఓకే, విజయవాడ.
కార్యవర్గ సమావేశం విజయవాడలో పెట్టుకున్నారు. అలా పెట్టుకున్నారు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు ఒక పెద్ద కార్యక్రమాన్ని కూడా చేపట్టదలుచుకున్నారు. ఎందుకంటే బాలకృష్ణ గారి సినిమా కెరీర్ స్టార్ట్ అయ్యి ఇప్పుడున్న హీరోల్లో 50 ఏళ్ల సుదీర్ఘకాలం ఉన్న హీరో, ఏకైక హీరోగా బాలకృష్ణ గారు అవుతారు. ఎందుకంటే ఆ తాతమ్మ కాలం నుంచి స్టార్ట్ అయిన కెరీరు ఇప్పటికి 50 ఏళ్ళు అయింది. అంటే మరి కంపల్సరీగా ఆయనకు ఒక 50 ఏళ్ల కెరీర్ సెలబ్రేషన్ చేయాలి కాబట్టి. ఇంకోటి ఏంటంటే Pawan Kalyan గారే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇండస్ట్రీ స్టార్ హీరో. మరి వీళ్ళందరినీ ఒకే వేదిక మీద తీసుకొచ్చి ఒక భారీ కార్యక్రమాన్ని చేద్దామనే సంకల్పం కూడా ఛాంబర్కి ఉంది. ఎందుకంటే ఛాంబర్ తరపుని తర్వాత సినిమా జర్నలిస్టులు కూడా వీళ్ళు కోరుకుంటున్నారు, వీళ్ళందరూ ఒక కార్యక్రమం చేద్దామని. బాలయ్య బాబు గారికి మరి సన్మాన కార్యక్రమం కానీ, Pawan Kalyan గారి సన్మాన కార్యక్రమం కానీ, వీటితో పాటు ఇవన్నీ కానీ కలుపుకొని ఒక ఈవెంట్ నిర్వహించాలనే ఆలోచన కూడా ఛాంబర్ వాళ్ళకు ఉంది. దాంతోపాటు ఇండస్ట్రీని ఏపీలో డెవలప్ చేయడానికి ఉన్న అవకాశాలు ఏ మేరకు ఉన్నాయి, దానికి ప్రభుత్వ పరంగా ఎలాంటి సహకారం కావాలి, ఇలాంటి అంశాలన్నీ చర్చించబోతున్నారు.
సహకారం.
వాళ్ళు అపాయింట్మెంట్ అయితే అడిగారు, అపాయింట్మెంట్ రాగానే కలుస్తారు వాళ్ళు.
గత కొంతకాలంగా నంది అవార్డులు కూడా ఆపడం జరిగింది. మరి ఈసారి మళ్ళీ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
అవార్డులు కూడా, ఎందుకంటే నంది అవార్డులు కానీ చాలా కాలం ఆగిపోయినాయి. తర్వాత టీవీ నంది అవార్డులు కూడా ఇవ్వట్లేదు. ఆ రంగస్థలానికి కూడా నంది అవార్డు ఇచ్చేవాళ్ళు ఇవ్వట్లేదు.
జర్నలిస్ట్
ఉత్తమ సినిమా జర్నలిస్ట్ కూడా అవార్డు ఇచ్చేవాళ్ళు. ఇవన్నీ ఉండేవి, అవన్నీ ఆగిపోయింది. దీనికి మరి సాంస్కృతిక మండలి తరపున కానీ ఇవన్నీ యాక్టివిటీ చేయడానికి ప్రభుత్వ పరంగా ఏమేం చేయాలి, థియేటర్లు కూడా ఇప్పుడు సింగిల్ స్క్రీన్ థియేటర్లో మనుగడ చాలా కష్టంగా ఉంది. ఈ పరిస్థితుల్లో ఎలాంటి విధానాలు అనుసరించాలి, వీళ్ళ డిమాండ్స్ ఏంటి, వీళ్ళ డిమాండ్స్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం, ప్రభుత్వ పరంగా ఏమేమి హామీలు లభిస్తాయి అనేది రేపు జరగబోయే మీటింగ్లో కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే ఈ ఎజెండా అయితే ఇండస్ట్రీ వాళ్ళ పెద్దల నుంచి ఇది ఉంది. ఎందుకంటే బాలకృష్ణ గారికి 50 ఏళ్ల కెరీర్ సందర్భంగా సన్మాన కార్యక్రమం పెద్ద ఎత్తున చేయాలి.
ఇది ఎక్కడ ఉంటుంది ఒకరు సన్మానం
ఇది నేను అనుకుంటే హైదరాబాద్లోనే పెట్టే అవకాశం అయితే ఉంటుంది.
అంటే ఆయన హిందూపురం నుంచి ఎమ్మెల్యే గెలిచారు కదా, అక్కడ ఆయనకి
శిల్పకళా వేదికలోనూ ఎక్కడ ఒక పెద్ద వెన్యూలో నోవాటెల్లోనూ ఒక ఈవెంట్ లాగా చేయాలనే ఆలోచన ఇండస్ట్రీ పెద్దలకైతే ఉంది, బాలకృష్ణ గారికి సంబంధించిన వరకు. దానికి ముఖ్య అతిథులుగా మరి చంద్రబాబు నాయుడు గారిని, మరి Pawan Kalyan గారిని, వీళ్ళందరినీ సినిమా వాళ్ళు కూడా ఆహ్వానించే అవకాశం అయితే ఈ సందర్భంగా ఉంది. ఎట్లాగో కలుస్తున్నారు కాబట్టి కలిసినప్పుడు ఇది కూడా అడుగుతారు వాళ్ళు. అదమ్మా,
ఇంకా ఎట్లా అంటే మీకు ఎలా అనిపిస్తుంది సార్, ఒకవేళ గనక వీళ్ళందరూ కలిసిన తర్వాత షిఫ్ట్ అవ్వడం అయితే కష్టం, కానీ కొంత మేరకు
అంటే షిఫ్ట్ అవ్వాలని కోరుకోకూడదు. తెలుగు అనేది ఒక భాష, రెండు రాష్ట్రాలు విడిపోయినా కానీ తెలుగు అనేది ఒకే భాష. సినిమా ఇండస్ట్రీ సంబంధించి ఒకే విధానాలు ఉండాలి. తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి కానీ ఏపీ ప్రభుత్వం సంబంధించి కానీ సినిమా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీకి ఒకే రకమైన విధానాలు ఉండాలి. టికెట్ ధరల విషయంలో కానీ వేరియేషన్స్ ఉండకూడదు. తెలంగాణకు సపరేటు, దీనికి సపరేటు అట్లా ఉండకూడదు. Telangana state chamber of commerce కూడా రేపు ఆ మీటింగ్లో పాల్గొని పార్టిసిపేట్ చేస్తుంది. ఎందుకంటే రెండు రాష్ట్రాలుగా చూడకూడదు, అంతే అట్లాగే చూడాలి.
టాలీవుడ్ అంటే సింగిల్.
కాకపోతే దాన్ని డెవలప్ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం ఏం చేయాలి, ఏపీ ప్రభుత్వం ఏం చేయాలి అనేది చర్చించుకోవాల్సిన అవసరం అయితే ఉంది.
విజయవాడలో అట్లీస్ట్ స్టూడియోస్ కట్టి అక్కడ షూటింగ్ జరుపుకున్నట్టు అక్కడ వాళ్ళకు కూడా ఆర్టిస్టులకి వాళ్ళకి ఏమైనా అవకాశాలు.
స్టూడియోలకి ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తూనే ఉంటుంది. వైజాగ్లో చేద్దాం అనుకున్నప్పుడు, డెవలప్ చేయాలనుకున్నప్పుడు కూడా కొంతమందికి అప్పుడు ఎంకరేజ్ చేసింది గవర్నమెంట్. అవన్నీ ఏమైనా బుట్ట దాఖలైనట్టుంది. కొంతమంది చిరంజీవి గారు కూడా వైజాగ్లో పెట్టాలనుకున్నారు, అవన్నీ విరమించుకున్నారు.
రామనాయుడు గారు కూడా కొన్ని స్టూడియోస్ పెట్టారు.
రామానాయుడు గారు కూడా ఇట్లా పెట్టాలనుకున్నారు. ఎందుకంటే ఇండస్ట్రీ ఎంటర్టైన్మెంట్ రంగం అనేది బాగా డెవలప్ అవుతుంది. ఓటీటీ వచ్చాక వెబ్ సిరీస్లు కూడా పెరుగుతుంది. పెరుగుతున్నప్పుడు షూటింగ్లు చేయాలంటే స్టూడియోలు అవసరం, స్టూడియోలు కూడా పెరగాల్సిన అవసరం ఉంది. అందరికీ అందుబాటులో ఉండే స్టూడియోలు కూడా కావాలి, లొకేషన్స్ కావాలి. ఎప్పుడు ఒకే లొకేషన్లో చేయడం కూడా ఇబ్బందే. ఈ లొకేషన్స్ పరంగా ప్రభుత్వ పరంగా రాయితీలు కానీ పర్మిషన్స్ కానీ ఈజీ అవ్వాలి. ఇవన్నీ చేయాలంటే ప్రభుత్వ పరంగా కొంత ప్రోత్సాహకాలు ఉంటేనే ఇండస్ట్రీ చేయగలుగుతుంది. కాబట్టి ఇవన్నీ చర్చిస్తారు, ఏమేం చేయాలని వీళ్ళు ఒక ఎజెండా తయారు చేసుకుని ఆ ఎజెండాని వాళ్ళ ముందు పెడతారు,
ఓకే, ఇది మనకి ఇప్పుడు ఇది పలానా డేట్ అంటున్నారు కాబట్టి ఆ డేట్ తర్వాత మనకు క్లారిటీ రావచ్చు, Right sir?
క్లారిటీ వచ్చేస్తుంది.
So ఇదండి 24వ తారీఖున, బహుశా ఈ 24న మనకి అన్ని విషయాలు కూడా మనకు తెలిసిపోతాయి. విజయవాడలో సమావేశం అయితే ఏర్పాటు చేస్తున్నారు. అపాయింట్మెంట్ అయితే హైదరాబాద్ నుంచి ప్రముఖులందరూ కూడా అడగడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు, Pawan Kalyan గారు, అదేవిధంగా సినిమాటోగ్రఫీ మంత్రి అయినటువంటి దుర్గేష్ గారు, వీళ్ళందరూ కూడా కలిసి వీళ్ళందరినీ కలిసి కూడా ఎలా చేయాలి అభివృద్ధి, విజయవాడలో వీళ్ళు మీటింగ్ అయిన తర్వాత ఏపీ నుంచి ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాల మీద అన్నీ కూడా మనకి కొద్దిగా క్లారిటీ అయితే అప్పుడే వస్తుంది. Thank you sir.
Thank you.